Everyone, I'm Mamta. So I'm from Vizag. వైజాగ్లో ఒక ఆణిముత్యం ఉంది. అవును, ఎవరు అనుకుంటున్నారా? అదెవరో కాదు, మన్యం ధీరుడు అని ఒక బయోపిక్, అంటే ఒక ఫ్రీడమ్ ఫైటర్ మీద మూవీ తీసిన ఒక ప్రొడ్యూసర్, ఒక బిల్డర్ అని చెప్పొచ్చు. ఎస్, అదెవరో కాదు, RVV సత్యనారాయణ గారు. ఈ రోజుల్లో కమర్షియల్ మూవీ తీయాలి అని అంటేనే భయపడతారు. రిటర్న్స్ వస్తాయా రావా, సినిమాలు పెట్టిన డబ్బులన్నీ ఏమవుతాయని. అలాంటి టైంలో ఏమీ ఆలోచించకుండా, రిటర్న్స్ ఆలోచించకుండా RVV సత్యనారాయణ గారు ఒక అల్లూరి సీతారామరాజు గారి గురించి ఒక తనకి ఇష్టం, ఒక మనసులో ఉన్నది ఆ మైండ్ అంతా పెట్టేసి ఆ సినిమా తీయాలని, ఆ క్యారెక్టర్ కూడా అతనే రోల్ చేయడం, యాక్టింగ్ చేయడం చాలా ఒక విశేషం అనే చెప్పాలి. ఆ సినిమా తీసుకోవాలి అంటే ఏదైనా ఫ్రీడమ్ ఫైటర్స్ బయోపిక్ తీయాలి అంటే చాలా ధైర్యం ఉండాలి. ఎందుకంటే కంపల్సరీ రిటర్న్స్ రావు, అది వస్తుంది, పెట్టిన అమౌంట్ మన అందులో సగమైనా వస్తాయో లేదో. అలాంటప్పుడు డేరింగ్ చేసి ఒక అల్లూరి సీతారామరాజు గారి గురించి బయోపిక్ తీయాలని ఆలోచించి దాని గురించి మొత్తం స్టోరీ బయటకు తీసుకొచ్చి క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయ్యి క్యారెక్టర్ చేయడం అంటే గ్రేట్. అండ్ that చక్కగా అన్ని థియేటర్స్లో ఆడిన తర్వాత ఒక the best platform, OTT platform Aha లో రిలీజ్ అయిన కొద్ది రోజులకే చాలా ఎక్కువ వ్యూస్తో అది సక్సెస్ అయ్యిందనమాట. సో Aha లో ఆ మూవీ అయితే మన్యం ధీరుడు మూవీ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఆ మూవీ Aha లో చూసి ఇంకా సబ్స్క్రైబ్ చేసి దాన్ని లైక్స్ చేసి మా మన్యం ధీరుడు, మా అల్లూరి సీతారామరాజు సినిమా, మా RVV గారిని బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మమత.